న్యూస్ మదనాపురం మండల పర్తిలోని రాబన్పాడు గ్రామంలో లంబాడ తాండ ప్రజల ఆధ్వర్యంలో గ్రామస్తులతో వివిధ పార్టీ నాయకులతో కలిసి గిరిజనుల ఆరాధ దైవమైన శ్రీ సంతోష్ సేవాల రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలను సంతోష్ సేవలాల్ గారి చిత్రపటానికి పులమాల వేసి వారి సేవలు కొనియాడుతూ ఘన అర్పించడం జరిగింది ఇట్టి కార్యక్రమంలో టీపీసీసీ మైనార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎండి అంశదలి తాజా మాజీ సర్పంచ్ కురుమూర్తి టిఆర్ఎస్ నాయకుడు మండల రాములు లక్ష్మణ్ నాయక్ ఓసరాం నాయక్ మేస్త్రి కురుమన్న వాకిటి రామకృష్ణ నందునాయక్ చిత్యా నాయక్ ఖలీలు సురేష్ నాయక్ గోవింద్ నాయక్ మహేష్ నాయక్ రాజు నాయక్ ఎండి సాజిత్ అలీ నరేష్ గౌడ్ తెలుగు ఆంజనేయులు సాయిరామ్ రామ్ శశికుమార్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు మనం ఒకటి వారు ఏడో మన అనంతపూర్ జిల్లా రామ్జీ నాయక్ తాండలో వారు జన్మించారు వారు జన్మించిన తర్వాత వారికి మన మేరమ్మ అనే ఒక దేవత జగదాంబ రూపంలో వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను అడుగుతుంది నీ కొడుకును నాకు ఇచ్చే అప్పచెప్పి అని చెప్తుంది అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు దానికి అంగీకరిస్తారు వాళ్ళ తల్లిదండ్రులు అంగీకరించిన తర్వాత అనే మాట మాట మన చెప్తారు ఈ జగదమ్మ మేరమ్మకు కోపం వచ్చి ఆ తాండ ప్రజల మీద మొత్తం కోపం చూపుకుంటూ వాళ్ళకు ఇక్కడ మంచిగా లేకుండా గడబలు సృష్టించుకుంటా హాని చేసుకుంటా ఉంటది ఆ పరీక్షను తట్టుకోలేక ఆ తాండవాసులు మొత్తం కలిసి మన సేవాల గారిని బయటికి తరుముతారు తాండా నుంచి దాని తర్వాత తాండా నుంచి తరిమినాక అందరూ ఒకటి మాట్లాడుకుంటారు ముందు బలికి తయారైతారు అప్పుడు వచ్చి నా కోసం మూగజీవులను ఎందుకు బలి చేస్తారు దాని పరంగా నా గొంతు కోసి నా రక్తాన్ని శిరా చేసుకో అని దేవతను ఆ తలకాయ కోసి వాళ్ళ ముందు వాడేసిన తర్వాత అప్పుడు ఆ మేరిమ్మ అంటే జగదమ్మ మాత అనుగ్రహించి నీ పరి నా పరీక్షకు నువ్వు నెగ్గినవు అని చెప్పేసి ఆ రోజు నుంచి ఆయనను వశపరుచుకుంటూ అనుకున్న పనులు చేసుకుంటారు అంటే దాని తర్వాత ఆ తలకాయ తీసి మళ్ళా యథావిధికి పెట్టి అప్పటి నుంచి అతనికి కొన్ని మాయలు మంత్రాలు అంటే ఏ విధంగా ఏం చేయాలి అనేది అప్పటి నుంచి మన సేవరాలు గారు ఏం చేస్తారు మొత్తం తిరుగుతారు ఎక్కడి నుంచి మన అనంత నుంచి రైచూరు మీదిగా రైచూరు మీద నుంచి హైదరాబాద్ చేరుకొని మొత్తం తాండావాసులు అంటే ఇవి ఏం చేస్తున్నారు ఈ తాండావాసులు అంటే ఎప్పుడైనా సరే ఆ రోజు మనకు రాజుల కాలం నుంచి బ్రిటిష్ కాలం వరకు వీళ్ళు ఎంతసేపులున్నా వాళ్ళకి సంబంధించిన వస్తువులను మోసుకుంటూ పోయేవారు సామాగ్రిని రాజుల కానీ బ్రిటిష్ వాళ్ళకు కానీ ఆ కాలం వరకు ఇదే పని వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ అయితే ఈ సేవలకు నచ్చక మన ఎన్ని ఈ విధంగా వెళ్ళాలి మనలో ఒక ఐక్యత రావాలి మనం ఫస్ట్ ఆయన ఒకటే ఒక మాట చెప్తాడు హైందవ సాంప్రదాయాన్ని నమ్ముకున్నాడు అంటే హిందూ ధర్మాన్నే ఆయన పాటించుకుంటూ ఇలాంటివి చేయకూడదు మనం డ్రింక్ చేయకుడు తాగరాదు మద్యపాన నిషేధం బలియరాదు అయితే ఎవరన్నా దారి తప్పిన కానీ చెడు మార్గం చూపకుండా వారికి సరైన దారి చూపించాలి అనే మాట ఆయన హితబోధన చేసుకుంటూ ప్రతి ఒక్కరికి మేలు మొత్తం నడుచుకుంటూ వెళ్తుంటే ఆఖరికి ఆయన మార్గంలో ఎంతో మంది వెళ్తారు ఆఖరికి మన హైదరాబాద్ నవాబు దగ్గరికి వెళ్ళినాక నవాబు ఈ విషయం తెలుస్తుంది అతని చరిత్ర గురించి తెలిసినాక అతను పిలిపిస్తాడు పిలిపించి అయ్యా నీకు ఒక పరీక్ష లాగా వెళ్తాడు అతను ఎవరు మన హైదరాబాద్ నవాబు ఏమని అందులో ఒకటి మత్తు పదార్థం ఏదో తినే వస్తువుల విషయం కలిపి ఆ విషయాన్ని చూద్దాం అని చెప్పి అతనికి అతనితో పాటు ఒక పది మందికి ఇస్తారు అతను చనిపోతా ఉంటాడా చూద్దామని ఆఖరికి మన సేవల గారికి ఆ విషయం మాయమ్మ ద్వారా ఆల్రెడీ అతనికి అనుగ్రహం పొందించాడు ఇది విషయం ఉంది అని తెలుసుకొని ఆ విషయాన్ని కుడక అతను తీపి చేసుకొని ఆ విషయం లేకుండా చేసుకొని దాన్ని తిని గుడక అప్పుడు ఏం చేస్తాడు మన నవాబు హైదరాబాద్ నవాబు ఇది మన మహారాజ్ గంజ్ గాని బంజారాయిల్స్ కానీ ఈ ప్రాంతాలను అప్పుడు రాసి చేసాడు మన ఈ లంబాడలకు అందుకే దాని పేరు బంజారా బంజారాయిల్ సెంటర్ అంటే బంజారులు ఉండేదాన్ని బంజారా బంజారాయిల్ సెంటర్ మహారాజ్ గంజ్ ప్రాంతాన్ని వీరికి వదిలేస్తారు ఈ లంబాడలకే ఇచ్చేసిన అని దాని తర్వాత వాళ్ళు ఈ మన సేవాల గారు ఎవరైనా చనిపోయినా గాని మూడు రోజుల వరకు మూడు రోజుల తర్వాత భర్తించిన కాలంలో ఉంటా ఉండే ఆయన దాని తర్వాత ఎన్నో పనులు ఎవరన్నా సంతానం కలగ కలగకపోయినా సంతానం కలిగిస్తున్నారు అయితే ఒక రాక్షసుడు ఏం చేస్తాడు అరే ఈ నడుస్తుంది నాదెందుకు నడవకూడదు అని ఉద్దేశంతోన కావాలని ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక మగ మనిషికి ఆడి మనిషి వేషం వేసి అతని దగ్గరికి తీసుకెళ్ళి ఇతనికి పిల్లలు అయితే ఆ స్వామి అంటే ఆయన ఆ అని చెప్పేసి అప్పటికప్పుడు ఆ మగ మనిషిని కూడా ఆడి మనిషి చేసేసి ఆ గర్భధారణ వచ్చేటట్లు చేస్తాడు ఈ విధంగా ఆయన ఎన్నో పాటించుకుంటూ అంత మన సాంప్రదాయాన్ని వాళ్ళు ఇది చేసుకుంటూ మంచిగా పోరాడుతూ ఈ రోజు వాస్తవికంగా ప్రజాకారులను కూడా ఆ రోజు తర్మడంలో ఈ బంజారా లేదు అంటే లంబాళ పాత్ర కూడా చాలా గొప్పగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా మనకి ఇన్ని సంవత్సరాలు అవుతుంది మనకు స్వతంత్రం వచ్చి కానీ ఏ రోజు కూడా ఒక హిందువుల పండుగకు సెలవు ఉంది మన క్రిస్మస్ పండుగ సెలవు ఉంది ముస్లింల పండుగకు సెలవు ఉంది కానీ నేటి నేటికి ఈ జయంతి ఉత్సవాలు ఘనంగా చేయకుండా అంటే మామూలుగా ఎక్కడో ఒక అధికారికంగా మనట్టు వరకు కేసీఆర్ చేస్తుండ్రీ కానీ సెలవు దినం ప్రకటించలేదు కానీ ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో ఈ రోజే వాళ్లకు అంటే ప్రత్యేకంగా లంబాడి తాండవాసులకు ఈ రోజు సెలవు దినం కూడా ప్రకటించిన సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా जय सेवालाल महाराज की जय सेवालाल महाराज की